Welcome to Nenu mi Maddukuri. మరొకసారి మరొక రెసిపీతో మేము ముందుకు వచ్చేసాను మీ నాన్నమ్మగా. దీపావళికి కొంచెం వీడియో పెట్టడం లేట్ అయిపోయింది, ఇవాళ పెడుతున్నాను. మరి మీరందరూ చక్కడాలు చుట్టేసుకుని హాట్ చేసేసుకుని స్వీట్ కూడా చేసేసుకుని దీపావళిని జరుపుకోవాలని, ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలతో తొలతూగుతూ ఉండాలని అందరూ కూడా ఈ దీపావళి అందరికీ శుభ దీపావళి అవ్వాలని కోరుకుంటూ మీ గోదావరి ఆడపడుచు.
మేం గోదారోళ్ళమండి.
మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్దాం రండి. ప్రాసెస్లోకి వెళ్తే ఒక గ్లాసుడు బుల్లి గ్లాసుడు మినప్పప్పు ఇలా కాసిన నీళ్ళు పోసేసి 2-3 సార్లు కడిగేసుకుని కాసిన నీళ్ళు పోసి 2-3 గంటలు అలా వదిలేస్తే 2 గంటలు సరిపోతుంది. 2 గంటలు వదిలేస్తే చక్కగా నానుతుందన్నమాట. ఇలా శుభ్రంగా 2 సార్లు కడిగేసి పట్టుకొచ్చి కాసిన నీళ్ళు పోసేసి పక్కన పెట్టేస్తున్నాను. పక్కన పెట్టేసి ఇప్పుడు ఉన్న పని చేసుకుందాం. ఇది ఇలాగా 2 గంటలు నానినటువంటి పప్పు అన్నమాట. 2 గంటలు నానినటువంటి పప్పుని ఇప్పుడు మిక్సీ జార్లో వేసి మెత్తగా పేస్ట్ కింద కొట్టేసుకుందాం. మరీ గట్టిగాను కాదు, మరీ పలసగాను కాదు, అలా రుబ్బుకోవాలన్నమాట. మిక్సీ జార్లో వేసి మెత్తగా రుబ్బేసుకుంటే ఒక స్వీట్ రెడీ అయిపోతుంది. కొట్ల మీదకి వెళ్ళి వాడు సోడా వేసాడు, ఈస్ట్ వేసాడు, కాగిన నూనెలో మళ్ళీ కాసి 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 అదే నూనెలో చేసాడో తెలియదు. మనం ఇంట్లో 2-3 రోజులు దీపావళికి ఇలా తినేస్తే మన స్వహస్తాలతో మనం స్వీట్ చేసుకుని తింటే పోలా అద్భుతంగా ఉంటుంది. ఎటువంటి కెమికల్స్ ఎటువంటివి ఏమీ వేయకుండా, సోడాలు అవి వేయకుండా చక్కగా ఫ్రెష్గా ఇలా చేసి తినేద్దాం రండి. అప్పటికప్పుడు చేసుకునే స్వీట్ అన్నమాట. మెత్తగా చూసారా, ఈ జారు ఉండాలి పిండి. ఈ జారు ఉన్నప్పుడు నేను ఒక స్పూను బియ్యపిండి వేస్తున్నాను. ఒక స్పూన్ బియ్యపిండి వేసి 3 స్పూన్లు కార్న్ఫ్లోర్ వేయండి. 3 స్పూన్లు కార్న్ఫ్లోర్ వేస్తే కరెక్ట్గా సరిపోతుంది. అదే చిన్న స్పూన్ అయితే 4 స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసుకోండి. కార్న్ఫ్లోర్ 4 స్పూన్లు వేసుకుంటే ఇంకా క్రిస్పీగా వస్తాయన్నమాట. నేను పెద్ద స్పూన్ కాబట్టి 3 స్పూన్లు సరిపోతుందని వేసాను. కొంచెం ఫుడ్ కలర్ వేసాను. మరి కొంచెం జాంగ్రీ షేప్ రావాలి అంటే కొంచెం ఫుడ్ కలర్ వేసుకోవాలి కదా, మరి పిల్లలు తినరు కదా. న్యాచురల్గా అసలు ఫుడ్ కలర్ వేసుకోకుండానే చేస్తాను నేను ఇంట్లోనూ. మీకు చూపించడం కోసం కొంచెం ఫుడ్ కలర్ వేసాను. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా విస్కర్ తోటి బాగా కలపండి. ఎంత బాగా అంటే మనం కేక్ ఎలాగైతే కలుపుతామో అలా కలపండి. చూడండి, జార్ అలా ఉంటే సరిపోతుంది అన్నమాట. అలా ఉంటే కరెక్ట్గా మనం చేసుకోవడానికి బాగుంటుంది. మరి ఇప్పుడు శుభ్రంగా దీన్ని తుడిచేసి పక్కన పెట్టేసి 2 కవర్లు తెచ్చుకుందాం. 2 కవర్లు వేసుకుని కట్టుకుని చేసుకోవాలన్నమాట. పెద్దగా ప్రాసెస్ ఏముండదు, చాలా ఈజీ ప్రాసెస్. నానమ్మ చేసే తక్కువ మసాలా ఎక్కువ రుచి అద్భుతంగా ఉంటుంది. ట్రై చేయండి. పాల కవర్లు శుభ్రంగా కడగండి, లేకపోతే పాల కవరు పాలు వాసన వస్తుందన్నమాట. శుభ్రంగా కడుక్కుని పాల కవర్ ఒకటి, పెరుగు కవర్ ఒకటి ఉంది నా దగ్గర, పొద్దుట తెచ్చినవి రెండు కడిగాను అన్నమాట. రెండు శుభ్రంగా కడిగి ఇలా చేతితోటి వేసుకోవచ్చు. మడత పెట్టేసి రబ్బర్ బ్యాండ్ టైట్గా రబ్బర్ బ్యాండ్ పెట్టేసుకుని రెండు పక్కన పెట్టేసుకుందాం. చూడండి ఇలా అన్నమాట. రెండు గుప్పుళ్ళు వేసాను అన్నమాట. రెండు గుప్పుళ్ళు వేసి ఇలా రబ్బర్ బ్యాండ్ పెట్టేశాను. ఉన్నది కూడా చూడండి చూపెడుతున్నాను, కరెక్ట్గా చారుడు ఉంది. ఈ చారుడు కూడా ఇంకొక కవర్లో వేసి ఇలాగ రబ్బర్ బ్యాండ్ పెట్టేసుకోవడమే. చాలా ఈజీ అమ్మ. 4 రోజులు పిల్లలు చక్కగా తింటారు. 4-5 రోజులు క్రిస్పీగా భలే ఉంటాయి. ఎక్కువ స్వీటు ఉండదు, అలాగని ఎక్కువ మరీ స్వీట్ లేకుండానే ఉండదు. మీడియం స్వీట్ తోటి. ఈ రోజుల్లో హెవీగా స్వీట్ ఎవరో తినట్లేదు. దగ్గర పెట్టేసుకుని రబ్బర్ బ్యాండ్ పెట్టేయండి, బాగుంటుంది. మన ఓన్గా చేసుకునేది హోమ్ మేడు రుచి అద్భుతంగా ఉంటుంది తినడానికి. కరకరలాడితే భలే ఉంటుంది, లోపల జ్యూస్ అంతా ఉంటుంది, తినడానికి జాంగ్రీ బాగుంటుంది. చూడండి చేయడానికి ఇలా రెండు రబ్బర్ బ్యాండ్లు పెట్టేసుకోవాలి. బాగా టైట్గా పెట్టండి అమ్మ. రబ్బర్ బ్యాండ్ పెట్టకపోతే పైనుంచి వచ్చేస్తుంది అన్నమాట. ఇలా నేను కొంచెం 4 రోజులు బట్టి పెడదాంలే పెడదాంలే అని బ్యాక్ పెయిన్ కాళ్ళ నొప్పులు ఎక్కువైపోయి వీడియో చేయలేకపోయాను. అయినా కానీ దీపావళికి అమ్మ మీకు బాగాలేదా ఎలా ఉంది అని అడుగుతున్నారు అందరూను అని చెప్పేసి ఈ రెండు పక్కన పెట్టేసుకుందాం అని చెప్పేసి ఇంక ఒళ్ళు బాగున్నా బాగోపోయినా చేసేద్దామని ఈరోజు మేము ముందుకు వచ్చేసాను అనమాట. ఇప్పుడు ఈ రెండు పక్కన పెట్టేసుకుని ఒక కప్పు షుగరు, ఇది 250 గ్రాముల షుగర్ ఉంటుంది. ఆ ఏ కప్పుతోటి అయితే షుగర్ తీసుకున్నామో అదే కప్పుతోటి కప్పుడు వాటర్ పోసేయండి అమ్మ. ఈవెన్గా పోసుకోవచ్చు. కప్పుడు షుగర్ తీసుకుంటే కప్పుడు నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు పోసుకుని ఇలా పొయ్యి అంటించుకుని పొయ్యి మీద పెట్టి బాగా తిప్పండి. షుగర్ బాగా కరగాలి. ఫస్ట్లో బాగా తిప్పితేనే షుగర్ బాగా కరుగుతుంది, లేకపోతే షుగర్ ఉండిపోతుంది అడుగుని. ఇలాగా 2 నిమిషాలు తిప్పేటప్పటికి బాగా షుగర్ అంతా కరిగిపోతుంది అన్నమాట. మనం మొత్తం పాకం రెడీ అవ్వడానికి 4 నుంచి 5 నిమిషాలు పడుతుంది అన్నమాట. చూడండి, నేను ఇప్పుడు ఫుడ్ కలర్ వేస్తున్నాను. ఫుడ్ కలర్ వేయకుండా చేసుకుంటేనే చాలా బాగుంటుంది. మ్యాక్సిమం ట్రై చేయండి ఫుడ్ కలర్ వేయకుండాను. నేను మీకు కలర్ఫుల్గా చూపించాలి కాబట్టి కొంచెం ఫుడ్ కలర్ వేస్తున్నాను. కొంచెం పాకం వచ్చిన తర్వాత వేయండి. పాకం వచ్చిన తర్వాత వేస్తే బాగుంటుంది అన్నమాట. ముందు నుంచి వేసేయకండి. నాకు అసలు ఫుడ్ కలర్లు వేయడం ఇష్టం ఉండదు. అయినా కానీ గమ్ముని మీకు నచ్చుతుందో లేదో అని చెప్పేసి ఆలోచించి ఆలోచించి సరి ఫుడ్ కలర్ వేస్తున్నాను అన్నమాట. ఇలా చేసుకోండి అమ్మ, అప్పుడప్పుడు చేసుకోవచ్చు. ఇలా కొంచెం యాలక్కాయల పొడి వేసాను. యాలక్కాయల పొడి వేసాక మీకు చూపెడతాను పాకం ఎలా పట్టాలన్నది. ఎక్కువ పాకం వద్దు, జస్ట్ చేతికి టచ్ అవుతే సరిపోతుంది అన్నమాట. బాగా ఇలా నాకు 4 నుంచి ఒక 5 నిమిషాలు పట్టింది. మీడియం ఫ్లేమ్లో పెట్టి చక్కగా తిప్పుతున్నాను. ప్రతి ఒక్కరూ ట్రై చేయండి అమ్మ. నానమ్మ చేసేది తక్కువ మసాలా ఎక్కువ రుచి, చాలా ఈజీ రెసిపీలు, డైలీ వండుకునే వంటే చూపెడతాను. చూడండి, జస్ట్ అలా అంటుకుని అంటుకోకుండా ఉండాలి జిగురు, అంతే. ఇలా మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటాను. ఇలా అంటుకుని అంటుకోకుండా ఉండాలి, తీగపాకం అది రాకూడదు అసలు. జస్ట్ ఇలా గులాబ్ జామ్ పాకానికంటే కొంచెం ముదురు అన్నమాట. అర్థమైందా? పొయ్యి కట్టేసి పక్కన పెట్టేస్తున్నాను. పక్కన పెట్టేసి కొంచెం చల్ల ఇది పక్కన పెట్టేసిన తర్వాత 2 నిమ్మ చుక్కలు పిండుకుంటే పాకం గట్టి పడకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు పొయ్యి అంటించి గొంతు పొంగనాలు చేసుకుని రేకు పెట్టాను అనమాట. గొంతు పొంగనాలు చేసుకుని రేకులో చేసుకుంటే ఎంత రానటువంటి వారిని ఈజీగా చేసేసుకోవచ్చు, చిన్నపిల్లలు కూడా చేసేసుకోవచ్చు. షేప్దే ఉందమ్మా, తింటే పోయే కదా, రుచి బాగోవాలి, షేప్ కాదు నానమ్మ కాన్సెప్ట్. రుచి బాగుంటే షేప్ని ఎవ్వరూ పట్టించుకోరు. షేప్ ఎలా ఉన్నా మనం కొరుక్కు తినేదే కదా. నానమ్మ కూడా రాదు జాంగ్రీ డిజైన్ వేయడం. నేను ఎప్పుడు కూడా మా పిల్లలకి ఇలాగే చేస్తానన్నమాట. బాగుంటుంది, ట్రై చేయండి ప్రతి ఒక్కరు కూడా. ఇంట్లో హోమ్ మేడ్ ఇలా చేసుకోవడం. కానీ డిజైన్ వేద్దామని చూశాను, అయినా కూడా నా వల్ల అవ్వలేదు. పిల్లలకి ఇలా ఇంట్లో చేసి పెట్టడం అలవాటు చేసుకోండి. పిల్లలకి ఇంట్లో చేసి పెట్టడం అలవాటు చేసుకుంటే మీరు షాప్లో తెచ్చిన ఈ పిల్లలకి నచ్చమన్నా నచ్చవు కూడా. వాళ్ళు ఎప్పుడు వేసారా మూకుడి, ఎప్పటి నుంచి కాగుతూ ఉంటుందో, కానీ నూనె కాగుతూ ఉంటుంది పోస్తూ ఉంటారు, నూనె కాగుతూ ఉంటుంది పోస్తూ ఉంటారు. వాళ్ళ తప్పు ఏం లేదు, అది బిజినెస్, వాళ్ళని నేనేం బ్లేమ్ చేయట్లేదు. ఇలా తిరగేసుకోవాలి చక్కగా, ఒక్క నిమిషంలో రెడీ అయిపోతుందమ్మా. ఇలాగ నాకు ఇలా ఇదంతా చేయడానికే అరగంట సేపు పట్టింది అంతే, అంతకు మించి ఏం పట్టలేదు. మీరు రెడీ చేసుకోండి, ఇలాగా భలే ఉంటుంది. ఏంటి నువ్వే చేసావా అని అడుగుతారు ఇంట్లో. ఇవాళ మా అబ్బాయి అడుగుతాడు, ఏంటి నువ్వే చేసావా అంటాడు. ఇంట్లో అప్పుడప్పుడు చేస్తాను, కానీ మా అబ్బాయి దాకా రావు, మేమే తినేస్తాం. కొంచెం పిండి బుల్లికప్పుడు పిండి వేసుకుని అందరం తలకో రెండు తినేస్తే ఎంతసేపు వస్తే మా అబ్బాయి దాకా రానేమో, మేమే తింటాం అన్నమాట. అందరూ స్వీట్ పిచ్చోళ్ళమే. మరి స్వీట్ ఇష్టమైన వాళ్ళందరూ కూడా ఇలా రెడీ చేసేసుకోండి. చూడండి చక్కగా ఏగిపోయినాయి. మనకి ఎగుడు దిగుడు వచ్చిందని కానీ చెయ్యి అంటుకుంటుందని కానీ ఏమీ ఉండదు. ఇలా చేసి తీసేసుకున్న తర్వాత పాకం పెట్టేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పాకంలో ఇవన్నీ వేసేసుకుందాం. మళ్ళీ ఇంకొకసారి చూపెడుతున్నాను చూడండి అమ్మ. ఇలాగా జస్ట్ అలా తిప్పుకుని వేసేసుకోవడం. మీకు ఎలా షేప్ వస్తే అలా రౌండ్గా వేసేసుకోండి. నాన్నమ్మకు కూడా పెద్దగా ఏమి షేపులు అయ్యి రావు. మరి మీరు అందరూ రెడీ చేసేసుకుని దీపావళిని అందరూ ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలతో తొలతూగుతూ ఉండాలని ఆ ధనలక్ష్మీదేవికి దండం పెట్టుకోండి, పూజ చేసుకోండి. ధనలక్ష్మికి పూజ చేసుకోవడం వల్ల ధనానికి లోటు ఉండదు. ధైర్యలక్ష్మి ఉంటే ధనలక్ష్మి, అన్ని లక్ష్ములు దగ్గరే ఉంటాయి. గుండెల్లో గుప్పుడంత ధైర్యం పెట్టుకోవాలంతే. మీతో మాట్లాడతా ఇలా ఇందులో వేసేసాను చూడండి. వేసేసి ఎప్పుడు వాయి అప్పుడే వేసేయచ్చు. వేసేసి లాస్ట్లో ఒక్కసారి మొత్తం అన్నీ అందులో పోయేయచ్చు అన్నమాట. ఇంకో కొంచెం రెండోసారి చూపెడుతున్నాను చూడండి. నాకైతే 3 ట్రిప్పులు అయినాయి, 3 రేకుల కింద తీసాను అన్నమాట. ఇలా 3 ఏళ్ళు 21 వచ్చినాయి, సరిపోతాయి కదా. నలుగురు ఐదుగురు మనుషులు ఇంట్లో ఉంటే 21 వచ్చినాయి అన్నమాట. మనం కొనుక్కుంటే అదే అర కేజీ పైన ముప్పావు కేజీ ఉంటాయి దగ్గర దగ్గర. మన స్వహస్తాలతో మనమే చేసుకుని లక్ష్మీదేవి పెట్టుకుంటే ఆ తృప్తి వేరుగా ఉంటుంది. మరి మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. ఇంకెందుకు ఆలస్యం, కొత్తవారు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పాతవారు చూస్తే ఒక లైక్ చేయండి. ఎలా వచ్చింది కూడా కామెంట్ బాక్స్లో తెలియపరచండి. ఈజీ వంట, ఈజీ రెసిపీ, రేపనగా కూడా చక్కగా చేసేసుకోవచ్చు. అమ్మవారికి నైవేద్యంగా కూడా స్వీట్ పెట్టుకోవచ్చు. ఇది ఎవరైనా చేసుకోవచ్చు అమ్మా. ఎటువంటి వంట చేతకానటువంటి వారు కూడా ఎలాగున్నా చేసేసుకోవచ్చు. మొత్తం అన్నీ ఒక్కసారి వేసేసి ఒక్క నిమిషం ఉంచి తీసేస్తున్నాను అంతే. అద్భుతంగా పీల్చుకున్నాయి. ఇంకొంచెం పాకం ఉందనుకోండి, ప్యాన్ కేక్ కింద వేసేయండి. కొంచెం గోధుమ పిండి వేసి పిల్లలకి 2 ప్యాన్ కేక్లు అవుతాయి. వేస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. కొంచెం యాలక్కాయల పొడి వేయడం వల్ల ఫ్లేవర్ ఎంత బాగుంటుందో. పాకంలో కొంచెం యాలక్కాయల పొడి వేసాను, మీకు చెప్పడం మర్చిపోయాను, అక్కడ చూపించాను కానీ చెప్పలేదు. కొంచెం యాలక్కాయల పొడి వేయండి. ఇంట్లో చేసుకున్నది కొంచెం యాలక్కాయల పొడి వేస్తే ఆ ఫ్లేవర్ డిఫరెంట్గా ఉంటుంది. ఏంటి నచ్చిందా? మరి నేను ఒకటి ఇరిసి చూపెడుతున్నాను మీకు చూడండి. చక్కగా పీల్చుకొని చూసారా? షేప్ అవుతే రాలేదు ఏమనుకోకండి, టేస్ట్ అవుతే సూపర్ అంటే సూపర్. ఈ 2 ప్యాన్ కేక్లు అవుతాయి. కొంచెం గోధుమ పిండి వేసి కొంచెం కొబ్బరి వేసి పిల్లలకి ప్యాన్ కేక్ వేసి పెట్టండి, అది వేస్ట్ అవ్వదు. ఇంకొక బుల్లి కప్పుడు 200 గ్రాముల కప్పు, అది చిన్న కప్పుడు తీసుకుని ఇప్పుడు చక్కడాలు చుట్టుకుందాం. 3 కప్పులు పోయండి. కడిగేసి ఒక కప్పుడు మినప్పప్పు పోసాను. కడిగేసిన తర్వాత 3 కప్పులు వాటర్ పోసి 4 విజిల్లు వేయించండి. 4 విజిల్లు వేయించిన తర్వాత చల్లారిన తర్వాత ఓపెన్ చేస్తే చూడండి, మినపప్పు చక్కగా ఇలా ఉడుకుంది. చూడండి, ఇలా ఉడకాలి, మెత్తగా అయిపోయింది. ఇలా ఉడికినటువంటి మినపప్పుని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా కాటికిలా రుబ్బుకోవాలి. అప్పుడే చక్కిడాలు బాగుంటాయి. ఇది కూడా వంట రానటువంటి వారు కూడా చేయడానికే చూపెడతాను. కాసిన నీళ్ళు పోయండి. కాసిన నీళ్ళు పోస్తేనే మెత్తగా మెదుగుతుంది అన్నమాట. చూడండి, మెత్తగా మెదిగింది. మెదిగింది చేత్తో తీసేయండి. చక్కగా చేత్తో తీసేసి బాగా తిప్పండి. విస్కర్తో తిప్పినట్టుగా తిప్పితే కొంచెం మనం రోట్లో రుబ్బినట్టు వస్తుంది అన్నమాట. ఎయిర్ ఫామ్ అవుతుంది అలా చక్కగా. ఇప్పుడు ఒక కప్పుడు పప్పు ఉడకబెట్టుకున్నాం కాబట్టి 4 కప్పులు బియ్యపిండి వేయండి అమ్మ.
4 కప్పులు బియ్యపిండి వేస్తే కరెక్ట్గా సరిపోతుంది, ఇంకా అంతకు మించి ఏమీ వేయొద్దు. 1 కప్పు మినపప్పు ఉడకబెట్టుకుంటే 4 కప్పులు బియ్యపిండి వేసి ఇంగువ నేను అవుతా ఒక అర స్పూన్ పోస్తున్నాను, అరుగుదల బాగుంటుంది. కొంచెం వాము ఇలా నలిపేసి పోసేయండి. ఇలా కొంచెం వాము వేసిన తర్వాత కొంచెం నువ్వుపప్పు కూడా వేస్తున్నాను. నువ్వుపప్పు వేసిన తర్వాత ఉప్పు రుచికి సరిపడగా ఉప్పు వేసేసి బాగా కలుపుకుందాం. బాగా కలుపుకుని తర్వాత ఇలా చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా గుల్లగా ఉంటాయి. చిన్నపిల్లలు, ముసలివారు, పెద్దవారు, పిల్లలు ఎవరైనా తింటారు. స్కూల్ బాక్సులు పెట్టండి, పిల్లలు మళ్ళీ వెనక్కి తీసుకురారు, ఎంత ఇష్టంగా తింటారో. ఉప్పు సరిపోతే ఉప్పు చూసుకుని నీళ్లు ముందు పోసేయకండి. ఇలా కలుపుకున్న తర్వాత ఉప్పు చూసుకుని సరిపోతే ఇలా నీళ్లు జల్లుకుని కలుపుకోండి అమ్మ. వెంట వెంటనే కలపకూడదు, ఇలా జల్లుకుంటా కలుపుకోవాలి. ఇలా కలిపి పక్కన పెట్టండి. చూడండి, ఈ మాత్రం ఉంటే చాలు. ఇలా ఉన్న తర్వాత ఇప్పుడు ఒక గరిటె పెట్టి, మన సాంబార్ గరిటె ఉంటుంది, చిన్న గరిటె నూనె కాసుకుందాం. కాసి పోయాలి, లాస్ట్లో పోయాలి, ముందు పోయకూడదు. లాస్ట్లో పోసి చెయ్యి కాలుతుంది, చెయ్యి పెట్టొద్దు. గరిటెతోటి ఇలా కదపండి మొత్తం అంతా. ఇలా కదిపి, చాలా ఈజీ ప్రాసెస్, ఏం పెద్ద ప్రయాస ఏం పడక్కర్లేదు, ఎలాంటి వారన్నా చేసేయచ్చు అంతే. ఇప్పుడు చెయ్యి పెట్టినా పర్వాలేదు, ఎందుకంటే గరిటెతో కలిపేసాం కదా, పిండిలో కలిసిపోయింది. ఇప్పుడు బాగా ఇలా నొక్కి చపాతీ పిండి కలిపినట్టు కలిపేసి పక్కన పెట్టండి. ఇలా కలిపేసి పెడితే 7-8 కుడకలు అవుతాయి. ఇది చక్కిడాల కుడక అన్నమాట. ఈ కుడకతోటి అవుతే నేను ఎప్పుడు చేసినా 8-9 కుడకలు అవుతాయి అన్నమాట. ఇలాగ ఈ ప్లేట్లు ఎందుకు పెట్టాను, కొంచెం ఆయిల్ రాయండి చక్కిడాల గిద్దకి. కొంచెం ఆయిల్ రాస్తే బాగా జరుగుతుంది. చేతికి కూడా ఆయిల్ రాసుకోండి, ఇలా తిప్పడానికి పిండి అంటుకోదు చేతికి. ఈ ప్లేట్లు ఎందుకు పెట్టాను 3 ప్లేట్లు అంటే, ఇలా మళ్ళీ ఇంకొక ముద్ద చేసి పక్కన పెట్టుకోండి అమ్మ. పక్కన పెట్టుకుంటే చేసుకోవడం ఒంటి చేతి మీదే, నాకు రెండో మనిషి ఎవరు ఉండరు, మా కోడలు ఆఫీస్కి వెళ్ళిపోద్ది. ఇక్కడ మూకుడు పెట్టి ఆయిల్ పోసానన్నమాట. కొత్త మూకుడి 3500 పెట్టి మా అబ్బాయి నాకు కొని గిఫ్ట్ ఇచ్చాడు వంటలు చేసుకుంటానికి. 3 ప్లేట్లు పెట్టి 3 ప్లేట్లకి కొంచెం ఆయిల్ రాయాలి. చక్కిడాల గిద్ద పక్కన పెట్టేసి కొంచెం ఆయిల్ చుక్క ఇలా చేతిలో వేసి 3 ప్లేట్ల మీద ఇలా కొంచెం ఆయిల్ రాసుకో. ఎక్కువ పోయకండి అమ్మ, కింద అంత జిగురు జిగురు అయిపోద్ది, జిగురు అవ్వకూడదు. వంట చేసుకుంటే గలేజ్ అవ్వకూడదమ్మా, శుభ్రంగా వంట చేశారా అన్నట్టుగా ఉండాలి ఎవరైనా సడన్గా వచ్చినా. ఇలా చుట్టేసుకోండి. ఎందుకు ఇలా చూపెడుతున్నానంటే నేనైతే మూకుట్లో చుట్టేస్తాను. కొత్తవారు చిన్నపిల్లలు ఎవరైనా సరే ఇలా చుట్టుకుంటే చాలా ఈజీ ప్రాసెస్, చక్కగా ఉంటుంది, ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు అనేటట్టుగా మీకు చూపెడుతున్నాను. ఇలా చుట్టుకోండి. ఇలా బాగా ఎడల్పు వచ్చినాయి అనుకోండి అమ్మా, చక్కిడాల గిద్ద చూసారా ఎంతో లేదు అడుగుని తీసేసుకుని మళ్ళీ శుభ్రం చేసుకుని మూకుడు నూనె కాగుతూ ఉండగానే ఇవన్నీ చేసేసుకోవాలి. ఇంకొకటి కలిపి పెట్టుకున్నాం కదా, చక్కిడాల గిద్దలో అలా పెట్టేసి అలా పెట్టేయండి, అంతే. చక్కడాలు కూడా పక్కన ఉంది. ఇప్పుడు మూకుడు కాగింది, ఇలా దగ్గర పెట్టుకోండి. దగ్గర ఇలా వదిలేయాలి ప్లేట్ని. అలా జాగ్రత్తగా కొంచెం అలా దూరం అవుతే అలా దగ్గర జరుపుకోండి, చక్కడం నీట్గా వస్తుంది అనమాట. అలా వదిలేయండి. 3 వదిలేసాను నేను, 3 చక్కడాలు చుట్టాను అన్నమాట. చుట్టిన తర్వాత వెంటనే కదపొద్దు, కొంతసేపు వదిలేయండి. కొంతసేపు వదిలేసిన తర్వాత తిరగేయండి, అంతే. గుల్లగా నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి, అంత బాగుంటాయి. ఇందులో ఎన్నపోసు అది ఏమీ ఎక్కర్లేదు, కొంచెం నూనె కాసిపోసామంతే. మరొకసారి చూపెడుతున్నాను చూడండి. ఇలా చక్కడాలు ఏగుతూ ఉంటాయి. ఓ పక్కనేమో ఈ చుట్టేసుకుని పక్కన పెట్టుకున్నాను. మళ్ళీనేమో చక్కడాల కుడకలోను, చక్కడాలు గిద్ద అంటారు, చక్కడాలు కుడక అంటారు, రెండు రకాలుగా కూడా అనుకోవచ్చు. ఇవి ఏగుతున్నాయి, అంతేనమ్మా. చాలా ఈజీ ప్రాసెస్, ఒంటి చేతి మీద చేసుకోవచ్చు ఎంత వంట అయినా సరే. నాకు కాళ్ళు నడుము పని చేయక కొంచెం లేట్ అవుతుంది, కానీ మ్యాక్సిమం ఇలాగే చేసుకుంటాను. పొయ్యికాడ తుడిసేసుకుంటాను, షింక్లో గిన్నెలు ఉంటే కడిగేసుకుంటాను. చూసారా, నచ్చినవి చక్కడాలు భలే ఉన్నాయి కదా, అద్భుతంగా ఉంటాయి. టేస్ట్ అయితే మరింత రుచిగా ఉంటుంది, నమ్మాలి మరి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా రెడీ చేసేసుకోండి. మరి నేను ఇంకొక చక్కడం పెద్దది చుట్టాను చూడండి, సింగిల్ చక్కడం. సింగిల్ చక్కడం కూడా ఇలా చుట్టుకుని ఇలా చేత్తోటి వదిలేస్తున్నాను చూడండి, చేత్తోటి వదిలేయచ్చు. ఇలా సింగిల్గా కూడా వేసి చూపెడుతున్నాను మరొకసారి. మా ఇంట్లో పని మనిషి అది ఉండదు, మేమే చేసుకుంటాం అత్త కోడళ్ళను. చూసారా, ఇలా చక్కగా ఇప్పుడు 5 చుట్టాను, ఇంకా రెండిట్లకు ఉన్నాయి. ఇక్కడేమో 3 చుట్టు పెట్టాను అన్నమాట. ఎప్పుడూ కూడా ఇదే రీతిలో కలుపుకుంటే నాకు 8 చుట్లు వస్తాయి అన్నమాట. 8 మూళ్ళు అలాగా చక్కగా చుట్టుకోవచ్చు. చూసారా, చక్కగా ఉంటాయి ఈ చక్కడాలు, మరింత టేస్ట్ ఉంటాయి. డిఫరెంట్ డిఫరెంట్గా చేసి పెట్టాలి పిల్లలకి, అప్పుడే పిల్లలు బయట ఫుడ్లకి చిప్సులకి అట్లకి అలవాటు పడరు. ఇలా చేసి పెట్టుకున్న తల్లులు ఉంటే పిల్లలు బయట చిప్సులు కావాలని అయ్యని ఇయ్యని అస్సలు అలవాటు పడరు. పెద్ద చక్కడం పెద్ద పెద్దవి చుట్టుకోవచ్చు. ఇలాగ పెద్ద పెద్దవి చుట్టుకుంటే 12 13 అవుతాయి అమ్మ. ఇలా చక్కగా ఈజీ, ఒక్క హాఫ్ అన్ అవర్లో చేసేసుకోవచ్చు. నాకు ఇవన్నీ చేయడానికి 1 అవర్ పట్టింది కరెక్ట్గా ఈజీగా. మళ్ళీ 3 వేస్తున్నాను చూడండి చేతితోటి, ఇలా వదిలేసుకోవడమే. చక్కగా చేతి మీద తీసుకోండి, 4 ఏళ్ల మీదకినే అలా వదిలేయండి, అంతే. చాలా ఈజీ అమ్మ. ఇంతవరకు ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నానమ్మ ఏమైంది కనిపించట్లేదు అని మీరు ఒక పోస్ట్ పెడితే ఎంత మురిసిపోతానో. నేను 4-5 రోజులు కనిపించకపోయేటప్పటికి నానమ్మ ఒళ్ళు బాగాలేదా, ఊళ్ళో లేరా అని అడుగుతారు ప్రతి ఒక్కళ్ళు కూడా. ప్రతి ఒక్కళ్ళు ఇంత కేర్ తీసుకుంటున్నందుకు మీ అందరికీ మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ మీరు అందరూ బాగోవాలి, మీ అందరి మధ్యలో నానమ్మ ఎలా ఉండాలని చెప్పేసి ఈ చక్రాలు చూపెడుతున్నాను. చాలా ఈజీ ప్రాసెస్. మరి మీ గోదావరి ఆడపడుచుని ఇలాగ ఆశీర్వదిస్తూ ఉండాలని కోరుకుంటూ
మేము గోదావరి.
వాళ్ళమండి.
మరి మీకే ఎలాగైతే తీసానో ఆ మూకుడు మీ దగ్గరికి పట్టుకొస్తున్నాను. అస్సలు నూనె పేల్చదమ్మా, బాగుంటుంది. చూసారా చక్కడాలు ఎంత బాగున్నాయో? చాలా ఈజీ రెసిపీలు నానమ్మ చూపించేవి ప్రతి ఒక్కటి. చూసారా ఎంత చక్కగా గుల్లగా ఉన్నాయి. నేను ఒక ప్లేట్లోకి తీసి చూపెడుతున్నాను, ఎన్ని అయినాయో లెక్కెట్టి చూపెడదామని చెప్పేసి. ఒక చిన్న కప్పుడు మినప్పప్పుతో చేసి చూడండి, నచ్చితే అప్పుడు ఎక్కువగా చేసుకోవచ్చు. ఎప్పుడు కూడా కొత్త ఐటెము ప్రాక్టీస్ చేసేటప్పుడు ఎక్కువ ఎక్కువ చేయకూడదు. ఇప్పుడు చేయడానికి ఓపికలు కూడా ఉండలేదు పిల్లల దగ్గర నిలబడి చేయడానికి. ఇన్ని చేసుకున్నారనుకోండి, ఒక కేజీ చక్కడాలు ఇవి ఉంటాయి చాలు, ఒక వారం రోజులు. మళ్ళీ ఇంకొక మోడల్ వండుకోవచ్చు. ఏంటి నచ్చిందా మరి? నచ్చితే కనుక నాన్నమ్మకు ఒక లైక్ చేసేయండి. పాతవారు కొత్తవారు చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేసేయండి. మరి జాంగ్రీ చక్కడాలు ఈ దీపావళి స్పెషల్ అన్నమాట. మరి మీరు కూడా రెడీ చేసేసుకోండి. ఇట్లు Nenu mi Maddukuri మరొకసారి మరొక రెసిపీతో మీ ముందుంటాను మీ నాన్నమ్మగా.